Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, చాలామంది అభ్యర్థులు ఫోన్ చేసి లేడీస్ అదేవిధంగా జెంట్స్ అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం కోర్సుని తీసుకుంటున్నారు. అదేవిధంగా at the same time Telugu medium కూడా ఫాలోఅప్ చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. మా మీద మీరు పెట్టుకున్నటువంటి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ప్రతిరోజు ఈరోజు ఫిజిక్స్, ఇంటర్మీడియట్ ఫిజిక్స్ క్లాసులు, అదేవిధంగా చంద్ర సారు రేపో మాపో వస్తాడు, ఆయన కూడా కొన్ని ఫిజిక్స్ క్లాసులు, నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి క్లాసులు, అదేవిధంగా ఎస్జిటి తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి క్లాసులు, అదేవిధంగా బయాలజీకి సంబంధించినటువంటి క్లాసులు, English medium, only English medium, ఈ క్లాసులను చెప్పిస్తున్నాము. చాలామంది మిత్రులు బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ మ్యాథ్స్ కానీ సోషల్ అయితే నేను ఇప్పుడే అష్యూరెన్స్ ఇవ్వను. అంతా రెడీ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం ట్రై చేస్తాను, 90% ట్రై చేస్తాను, సోషల్ కూడా చెప్పిస్తాను ఇంగ్లీష్ మీడియం. సో ఈ విధంగా మ్యాథ్స్ ఇప్పుడు జరిగేటటువంటి కోర్సులు SGT English medium, biology English medium, mathematics English medium, physical science English medium, అదేవిధంగా లిటరేచర్ ఇంగ్లీష్, వీటికి సంబంధించినటువంటి కోర్సులు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం మ్యాక్సిమం జనవరి ఫస్ట్ వీక్ కల్లా కంప్లీట్ చేయాలనేటటువంటిది మా తపన. మెథడాలజీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, పర్స్పెక్టివ్స్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, క్లాస్ రూమ్ సైకాలజీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఆల్రెడీ జరుగుతుంది, అది బైలింగ్వల్లో జరుగుతుంది. ఇవన్నీ కూడా ట్రై మెథడ్ ఆల్రెడీ పెట్టేశాము. నెక్స్ట్ మ్యాథ్స్ కూడా చాలా ఎక్స్ట్రాడనరీగా వెళుతుంది, ఎస్జిటి మ్యాథ్స్. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఒక పక్కన ఇంటర్మీడియట్, ఒక పక్క 3rd to 10th class వరకు ఈ విధంగా త్వర త్వరగా కంప్లీట్ చేసి జనవరి మొదటి వారం కల్లా, అంటే జనవరి ఫిబ్రవరిలో మీకు జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి కానీ నోటిఫికేషన్ ఉంటే ఒక నెల రోజుల ముందే మీకు కంప్లీట్ అవుతుంది. ఎట్ the same time మీకు మేము బుక్స్ కూడా ప్రజెంట్ చేస్తున్నాం. ఎస్, రేపు ఈరోజు ఆఫరు చాలామంది చేసుకున్నారు, ఇంకా ఎక్స్టెండ్ చేయండి సార్, మాకు కొంచెం అమౌంట్ కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పడం జరిగింది. మీకు 3000 రూపాయలు ఏ స్కూల్ అసిస్టెంట్ అయినా వాటితో పాటు బుక్స్ 2000 పైగా ఉన్నటువంటి 2000 రూపాయల పైగా ఉన్నటువంటి బుక్స్ తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం. తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు మీడియం బుక్స్ ఇస్తున్నాము, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం బుక్స్ ఇస్తున్నాము. అదేవిధంగా ఎస్జిటి తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు మీడియం బుక్స్, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం బుక్స్.
ఈ విధంగా మీకు మంచి అవకాశం మేము కల్పిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోండి. మీరు కష్టపడింది హార్డ్ వర్క్ చేయండి. మీరు ఒకవేళ ప్రైవేట్ జాబ్లో ఉన్నప్పటికీ కూడా కొంచెం టైం తీసుకునైనా మీరు కష్టపడండి. కష్టపడితే కష్టే ఫలి. కష్టపడతాం, మెయిన్ కష్టపడి ఎవరు మాట్లాడదు టెట్ అంటారు, మొన్న రకరకాలు అంటూ ఉంటారు. అదేవిధంగా మీకు కావాలంటే రేపు ఈవినింగ్ 5 గంటలకి live క్లాసులు కూడా పెడతాం. దీంట్లో మీరందరూ కూడా live కి రెడీగా ఉండండి. ఈ కోర్సుల మీద వీటి మీద మీకు డౌట్స్ ఉన్నాయన్నీ కూడా మీకు live క్లాస్ పెడతాం. అదేవిధంగా ఇప్పటి వరకు ఒక 5,000 మంది అభ్యర్థులు బుక్స్ అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నారు. వీళ్ళందరికీ రేపు ఒక వారం రోజుల లోపు సిలబస్ పెద్దగా మార్పే ఉండదు, చూద్దాం, వెయిట్ అండ్ సీ. నేను చిన్న చిన్న టాపిక్స్ ఒకవేళ యాడ్ చేస్తే ఇస్తాం. ఇంకోటి కూడా నేను చెప్తాను, ఆల్రెడీ మన బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఈ సంవత్సరం ఏదైతే తీసుకున్నారో వాళ్ళకు కూడా ఒకవేళ సిలబస్ మధ్య బుక్లెట్ కూడా ఇస్తాం, don't worry. కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి ఎవరైతే మా దగ్గర కోర్సు తీసుకుంటున్నారో, బుక్స్ ఫాలో అవుతున్నారో ఫ్యాన్ వాళ్ళందరినీ మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అన్నమాట. కాబట్టి మిత్రులారా, అటు తెలుగు మీడియం ఇటు ఇంగ్లీష్ మీడియం ఒక దమ్మున్నటువంటి పబ్లికేషన్, దమ్మున్నటువంటి బుక్స్, మంచి quality books, content number 1, only text books same ప్రామాణికం, టెక్స్ట్ బుక్స్ దాటి వెళ్ళవు. కాబట్టి మీకందరికీ ఆమోదయోగ్యమైన ప్రయోజనకరమైనటువంటి బుక్స్ని మీకు అందిస్తున్నాము. తెలుగు మీడియం మరి ఇంగ్లీష్ మీడియం గుర్తుపెట్టుకోండి, తెలుగు మీడియం మరి ఇంగ్లీష్ మీడియం. కాబట్టి పబ్లికేషన్ వాడు చూస్తున్నాడు, పాపం కళ్ళు పెట్టి చూస్తున్నాడు వాడు. నీకు కూడా నేను చెప్తున్నాను, తెలుగు మీడియం ఇంగ్లీష్ ఫస్ట్ ఇను, కాపీ కొడతానికి రెడీలో ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నా. ఎవడన్నా కాపీ కొట్టినా, నేను ఇంకోటి కూడా చెప్తాను, ఎవడైనా కాపీ కొట్టినా, ఏ పబ్లికేషన్ వాడైనా కాపీ కొట్టినా నాకు కాల్ చేయండి, రిపోర్ట్ ఇవ్వండి, వాడిని నేను ఫుట్బాల్ ఆడుకుంటా, ఓకేనా? కాబట్టి ఇది మీ ఆస్తి, మేము కష్టపడి మీకు అందిస్తున్నటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీరు వీడియోస్ కానీ అదేవిధంగా టెస్ట్లు కూడా మీకు దాంట్లోనే పెట్టేస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ ఎప్పటికీ మీ కోర్సులోనే టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు anupublications సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి, అదేవిధంగా యాప్లో ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా రాయండి. టెస్ట్లు రకరకాల టెస్టులు, టాపిక్ వైజ్ టెస్టులు, యూనిట్ వైజ్ టెస్టులు, వీటన్నిటి కూడా ఏర్పాటు చేస్తున్నాము.
కాబట్టి నిర్మోహమాటంగా చెప్తున్నాను, మీ hard work, hard work, hard work, hard work ఎవరైతే చేస్తారో నేను స్వతహాగా చూశాను. ఎక్కడ కూడా అవినీతి లేకుండా టీచర్ పోస్టు భర్తీ జరుగుతుంది. అది జనవరిలోనా ఫిబ్రవరిలోనా మీకు అప్రస్తుతం. కంటెంట్లు జనవరి నోటిఫికేషన్ వచ్చేటప్పటికి లేదా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చేటప్పటికి మీరు కంప్లీట్ చేసేసుకోండి. మీరు సిలబస్ కంప్లీట్ చేసుకోండి. ఆ విధంగా మీకు ప్లాన్ ఇస్తున్నాను. మీకు త్వరలో 2 రోజుల్లో మీకు ఒక టైం టేబుల్ కూడా ఇస్తున్నాను. ఆ విధంగా నెక్స్ట్ తెలుగు మీడియం వాళ్ళకి ఒక మంచి ప్రాజెక్టు రేపు అనౌన్స్ చేస్తాను. రేపు live లో అనౌన్స్ చేస్తాను. సో దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ రేపు 5ంటికి live ఉంటుంది. మీరు కామెంట్ చేసే వాళ్ళు కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎవరైతే ఫోన్ నెంబర్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఫోన్ను మీరు కాల్ చేయొచ్చు. సో ఈ విధంగా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అందే విధంగా, పొందే విధంగా మీ ఇంట్లో మంచి దీపం. దీపం అంటే ఏంటి? ఉద్యోగం వస్తే వెలుగు వస్తుంది, వెలుగు వస్తుంది, కుటుంబానికి మొత్తం వెలుగు వస్తుంది. నీవు ఎక్కడికి వెళ్ళినా వాల్యూ విలువ ఉంటుంది. నీకు మంచి మంచి లోన్లు వస్తాయి, ఒక ఇల్లు కట్టుకోవచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా జాబులు అయితే ఒక చక్కగా రెండు రథచక్రాలు తిరుగుతూ ఉంటే ఆ కుటుంబం కూడా త్వరగా సెటిల్ అయ్యి బాగుపడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు DSC prepare అవుతున్నారో మీ బాధలు నాకు తెలుసు, మీ కష్టాలు నాకు తెలుసు, మీరు పడుతున్నటువంటి సమస్యలు, ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు అన్నీ నాకు తెలుసు. ఎన్ని సంవత్సరాల నుంచి కరోనా టైం మన ఛానల్లో ఉన్నారు, బుక్స్ ప్రిపేర్ అవుతున్నారు. కానీ కొంతమంది నిన్నైతే ఒక అతను మెసేజ్ కూడా పెట్టాడు, ప్రభుత్వాలు మారుతున్నాయి, మా జీవితాలు మారట్లేదు. ఎస్, గత ప్రభుత్వం కంటే ఇప్పుడు కనీసం రేపు మాపు వస్తుందట్టు నోటిఫికేషన్ వస్తుందని ఒక నమ్మకం ఉంటుంది. ఇంతకుముందు ప్రభుత్వాలు అసలు తెలంగాణలో కానీ andhrapradesh లో కానీ ఇంతకుముందు పట్టించుకోవాలి నోటిఫికేషన్. ఒక టీచర్ అంటే ఒక భూతంగా చూశారు వాళ్ళు. అసలు టీచర్ పోస్టులు వద్దే అన్నారు. అయితే కొంచెం ఒక నెల 2 నెలలు లేట్ కావచ్చు, కానీ నీ లక్ష్యం జూన్ 12, జూన్ 12 దాటారు. ఇంకోటి కూడా చెప్తాను, సారు లక్ష్మణరావు గారితో ఇప్పుడే మాట్లాడాను, ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారితో. మీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం ఉండదు, 2 నెలలు నెల 15 రోజులు కంప్లీట్ చేసేస్తారు. అందుకని మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాము. సార్ ఏమని ఇప్పుడే మాట్లాడాను, ఒక వారం రోజుల లోపు సిలబస్ వచ్చేస్తుంది. సిలబస్ వచ్చేస్తుందంటే అది పాస్ సిలబస్ కావచ్చు, కొంచెం మార్పు కావచ్చు, అఫీషియల్గా అనౌన్స్ చేస్తారన్నమాట. చట్టబద్ధతగా ఉంటుంది, చట్టబద్ధత ఉంటుంది. డౌట్ డౌట్ డౌట్గా చదివే కంటే ఒక అఫీషియల్ సిలబస్ అనౌన్స్ చేస్తారు. మీ కంటెంట్ అయితే మారవు. 10th class కూడా పాతదే ఉంటుంది, కొత్తది ఉండదు.
సైకాలజీ అదే ఉంటుంది, విద్యా దృక్పథం అయ్యే ఉంటుంది, జీకే కరెంట్ అఫైర్స్ అయ్యే ఉంటాయి, మెథడ్స్ అయ్యే ఉంటాయి. కాబట్టి సిలబస్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. ఉన్నటువంటి సిలబస్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. టెట్ ఫిబ్రవరిలో అనౌన్స్ చేసిందే కదా ఇప్పుడు పెట్టింది. అట్లాగే ఫిబ్రవరిలో అనౌన్స్ చేస్తే అఫీషియల్గా అనౌన్స్ చేస్తే అవసరమైతే చెప్తారు, ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తారు, పలానప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, చదవండి, చదువుకోండి. మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళేవాడు కోచింగ్కి వెళ్ళిపోవచ్చు, ఆన్లైన్ తీసుకునే వాళ్ళు ఆన్లైన్ తీసుకోవచ్చు, ఇంట్లో చదువుకునేవాడు ఇంట్లో తీసుకోవచ్చు, చదువుకోవచ్చు. అంటే నేనేం చెబుతున్నానంటే రేపు సిలబస్ పెట్టిన కాడ నుంచే నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి. Please remember this point. Syllabus పెట్టిన కాడ నుంచే నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, జనవరి ఫిబ్రవరి దాకా వెయిట్ చేయొద్దు ఎవరు కూడా. కాబట్టి పర్ఫెక్ట్గా చదవండి, లైన్ టు లైన్ చదవండి, ఉత్సాహంగా చదవండి, ఇంట్రెస్ట్గా చదవండి, then విజయం మీదే. కాబట్టి మిత్రులారా, మీకు ఆఫరు రేపు సాయంత్రం వరకే ఆఫర్ ఇస్తున్నారు, రేపు నైట్ వరకే. కాబట్టి ఏమన్నా ఉన్నా మీరు ఇమ్మీడియట్గా మీరు 7842345555 ఈ నెంబర్కైనా కాల్ చేయొచ్చు. లేదా ఇంకొక నెంబరు 99959 9959 9959 376936 376936. ఈ నెంబర్లో, ఈ రెండు నెంబర్లో ఏదైనా మీరు కాల్ చేసేస్తే మీకు ఒకవేళ యాప్ డౌన్లోడ్ కాకపోయినా, మీరు సబ్స్క్రైబ్ కాకపోయినా, మీకు డౌట్ ఉన్నా మీరు ఇమ్మీడియట్గా కాల్ చేయండి. ఈరోజు రేపు పూర్తిగా ఆదివారం మొత్తం బయాలజీ ఉంటుంది. బయాలజీ సిస్టమ్స్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. రేపు బయాలజీ ఉంటుంది. Please remember this point. రేపు మన live కూడా ఉంటుంది. Thank you.